హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే దీపావళికి స్పెషల్గా చేసుకుని మోతీచూర్ లడ్డూని చేసి చూపించబోతున్నానండి. ఈ మోతీచూర్ లడ్డూని 15 నిమిషాల్లో బూందీ గరిటె లేకుండా, బూందీ దూయకుండా చాలా సింపుల్ వేలో చేసి చూపించబోతున్నానండి. ఈ లడ్డు అనేది చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందన్నమాట. అంత సాఫ్ట్గా ఉంటాయండి ఈ మోతీచూర్ లడ్డూలు. ఈ మోతీచూర్ లడ్డూల్ని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము. ఇప్పుడు ముందుగా ఒక బేసిన్ పెట్టేసుకొని దాంట్లోకి జల్లెడ పెట్టేసుకొని 2 కప్పుల వరకు శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండిని శుభ్రంగా జల్లించుకోవాలండి. అలాగే ఇక్కడ లడ్డూ చేసేందుకు అన్ని కొలతలు కూడా ఒక దాంతోనే తీసుకోవాలి. మీరు కప్పైనా తీసుకోండి లేదా గ్లాస్ అయినా తీసుకోండి, అన్ని కొలతలు ఒక దాంతోనే తీసుకోవాలి. అలాగే ఇక్కడ శనగపిండిలోకి చిటికెడంత ఉప్పు వేసేసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ పిండి అనేది దోశల పిండి తయారు చేసుకుంటాం కదా, సేమ్ ఆ విధంగా అయితే మనం పిండిని కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలన్నమాట దోశల పిండిలాగా. అలాగే పిండిని కలుపుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకున్నాం కాబట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం నూనెను పోసుకోవాలి. మీరు కావాలంటే ఈ శనగపిండి మిశ్రమాన్ని బూందీ గరిటెలో వేసుకుని బూందీలా దూసుకోవచ్చు. నేను ఇక్కడ బూందీ గరిటె లేకుండా చూపిస్తున్నాను కాబట్టి మనం కలుపుకున్న పిండిని ఈ విధంగా స్పూన్తో పిండి తీసేసుకొని అప్పాల కింద అయితే మనం వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నూనె వేడి అనేది మీడియంలో ఉండాలండి. అలాగే ఇలా చిన్న చిన్న అప్పాల కింద వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని వీటిని ఇలాగా రెండు వైపులా తిప్పుకుంటూ స్లోగా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు, అలాగే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే ఈ అప్పాలని బ్రౌన్ కలర్లోకి రాకుండా చూసుకోవాలండి. ఇదిగోండి, ఈ కలర్ వస్తే చాలు, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి అప్పాలనేవి. ఇప్పుడు ఈ అప్పాలని ఒక ప్లేట్లోకి అయితే మనం తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ అప్పాలనేవి క్రిస్పీగా ఉన్నాయి. అలాగే లైట్ గోల్డెన్ కలర్లోకి వేయించుకున్నాం కదా. మిగిలిన పిండిని కూడా సేమ్ ఈ విధంగానే అప్పాల కింద వేసేసుకొని ఈ ప్లేట్లోకి అయితే తీసేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ అప్పాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఈ అప్ప ముక్కల్ని గ్రైండ్ చేసేటప్పుడు 2 సార్లు కింద అయితే గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం అంతా మిక్సీ జార్లో పట్టవు కాబట్టి ఇలా సగం వరకు ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒక 5 యాలకుల్ని వేసేసుకొని ఈ ముక్కల్ని ఇలా బరక బరకగా గ్రైండ్ కావాలి. చూడండి, ఇక్కడ రవ్వ రవ్వలా ఉంది కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బేసన్లోకి అయితే వేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే మిగిలిన అప్పాలని కూడా ఇలా బరక బరకగా గ్రైండ్ చేసేసుకొని దాన్ని కూడా ఈ విధంగా బేసన్లోకి వేసేసుకొని ఇలా సైడ్కి పెట్టేసుకోవాలండి బేసిన్ని. ఇప్పుడైతే మనం పాకం పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పంచదార వేసుకోవాలి. 1 కప్పు వరకు నీళ్లు పోసేసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత పంచదారని పూర్తిగా కరిగించుకోవాలండి.
ఇదిగోండి, ఇక్కడ పంచదార అయితే పూర్తిగా కరిగిపోయింది. అలాగే ఇక్కడ మీకు పాకం కూడా మీకు చెక్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వేలుతో పాకం తీసేసుకొని ఇలా వేళ్ల మధ్యలో తీగలాగా సాగి మధ్యలో కట్ అయిపోతుంది కదా, అలా పట్టుకోవాలండి పాకం అనేది. ఇలా పాకాన్ని పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫుడ్ కలర్ కలిసేలాగా అంతా ఒకసారి పాకాన్ని కలుపుకోండి. అలాగే 1.5 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. ఇలా పాకంలో నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం కరిగేలాగా పాకాన్ని ఒకసారి కలిపేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న బూందీ పౌడర్ని కూడా ఈ పాకంలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ పాకంలో ఈ బూందీ పౌడర్ మొత్తం కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే పాకం పీల్చుకునేదాకా ఒక 2 నిమిషాల పాటు ఈ బూందీని ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మోతీచూర్ లడ్డు చేయడానికి ఇక్కడ మిశ్రమం అనేది పూస పూసలా కనిపిస్తోంది కదా. అలాగే బూందీ అనేది పాకాన్ని చక్కగా పీల్చేసుకుందండి. ఇలా పీల్చుకున్న తర్వాత ఇలా దగ్గర అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కడాయిని కిందకి దించేసేసుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలి. మీరు కావాలంటే ఈ లడ్డు మిశ్రమంలోకి నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చండి. లేని వాళ్ళు ఇలా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు లడ్డు మిశ్రమం అనేది గోరువెచ్చగా అయిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసేసుకొని మీకు ఎంత సైజులో లడ్డూలు చేయాలనుకుంటున్నారో అంత సైజులో లడ్డూలా చుట్టేసుకోండి. నేనైతే ఈ మోతీచూర్ లడ్డూల్ని మీడియం సైజులో చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మోతీచూర్ లడ్డూలు అనేవి చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇలా అన్ని లడ్డూలు అయితే చేసుకొని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పెట్టేసుకోవాలండి. ఇవిగోండి, నేనైతే అన్ని లడ్డూలు చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేశాను. ఈ మోతీచూర్ లడ్డూల్ని పండగలప్పుడు కానీ, ఏదైనా ప్రసాదంగా పెట్టాలనుకున్నప్పుడు కానీ, అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా 15 నిమిషాల్లో బూందీ గరిటె లేకుండా మనం ఈ మోతీచూర్ లడ్డూల్ని చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ ఒక లడ్డు విరిపి చూపిస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్ గా లోపల చూసారా జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయి అనమాట ఈ మోతీచూర్ లడ్డూలు అనేవి. అలాగే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా బూందీ గరిటె లేకుండా చాలా ఈజీగా చేసేస్తారండి ఈ మోతీచూర్ లడ్డూని. అంత పర్ఫెక్ట్ గా వస్తాయి. అంతేకాకుండా ఈ మోతీచూర్ లడ్డూల్ని పళ్ళు లేని పెద్ద వయసు వారు ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా తేలికగా నమలేయచ్చండి. అంత సాఫ్ట్ గా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, బూందీ గరిటె లేకుండా మోతీచూర్ లడ్డూల్ని ఎంత సింపుల్ గా చేసేసుకోవచ్చు. అయితే మీరు కూడా ఈ దీపావళికి తప్పకుండా ఈ మోతీచూర్ లడ్డూని ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేయండి. మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.